Hi friends, welcome to my channel. ఈరోజు బేబీ ఫ్రాక్ కటింగ్ ఎలాగో చూపించబోతున్నానండి. దానికోసం ఇది మనకిచ్చిన ఆది డ్రెస్ అనమాట. ఈ పాపకి 8 are 9 years ఉంటాయి అనుకుంటా. ఇప్పుడు ఈ ఆది డ్రెస్ తోటి మనము ఎలా కట్ చేసుకోవాలో ఒకసారి చూద్దాం. దానికోసం ఫస్ట్ మనము ఈ నడుము దగ్గర కొలత ఎంత ఉందనేది ఒకసారి కొలుచుకుందాం. ఇలాగా ఇది వచ్చేసి 13 ఇంచులు వచ్చిందండి. తర్వాత ఈ ఆది డ్రెస్ తీసేసి ఈ లైనింగ్ అనేది ఇలా ఒక మడత అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఇది 4 లేయర్స్ పైన ఉందండి. ఈ 13 ఇంచుల్ని ఇలా సగానికి మడుచుకొని ఇప్పుడు ఈ వెడల్పు అనేది మనకి సరిపోతుందా లేదా అనేది చూసుకోవాలి. దానికంటే ముందు ఈ 13 ఇంచులకి 1 ఇంచు కలుపుకొని మనం, ఎందుకంటే ఆ 1 ఇంచు కలిపింది వాళ్ళు కొంచెం లూజ్ పెట్టమన్నారండి, అందుకనేసి నేను 1 ఇంచు కలిపాను, వేరేం లేదు, ఇక్కడ కలపాల్సిన అవసరం ఏం లేదు. 13 ఇంచులకి కరెక్ట్గా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నాకు 13 ఇంచులు సరిపోను, 2 ఇంచులు ఖర్చు ఉంది కాబట్టి ఇది సరిపోతుంది. ఇక వచ్చేసి ఈ ఆది డ్రెస్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే కరెక్ట్గా ఈ షోల్డర్స్ రెండు గట్టిగా పట్టుకొని ఇలాగా కలిసేలాగా, తర్వాత ఈ ఆర్మ్ హోల్ దగ్గర కూడా ఇలా గట్టిగా పట్టేసుకొని అన్నీ కరెక్ట్గా పట్టుకుంటూ సేమ్ ఇది ఎలా ఉందో అలాగా ఇట్లా పరిచేసుకొని మనం లైనింగ్ మీద ఫస్ట్ అనేది ఒక లైన్ అనేది గీసుకోవాలి. చూడండి, ఇలా పెట్టుకునే దానికంటే ముందు మనం కింద ఫస్ట్ ఖర్చు కోసం ఒక లైన్ అనేది గీసుకోవాలండి. ఇలా ఒక హాఫ్ ఇంచుకి ముందు ఒక లైన్ డ్రా చేసుకోండి. ఆ తర్వాత ఆది డ్రెస్సు ఈ నడుం దగ్గర నుంచి ఇలా పైకి పెట్టేసుకోండి. ఈ కుట్టు అనేది ఈ లైన్కి టచ్ అవ్వాలన్నమాట. ఆ తర్వాత ఈ మడత అనేది పైన ఆది డ్రెస్ మడతకి కరెక్ట్గా ఉండాలి. ఇలా ముడతలు ఏం లేకుండా మధ్యలో అంతా క్లారిటీగా ఉండేలాగా ఇట్లా లాక్కొని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా మనం ఎక్కడి వరకు అయితే ఆది డ్రెస్ అనేది ఉందో అక్కడి వరకు చూసుకోవాలి. ఇక్కడ చూసారా, నడుము వైపున కొంచెం పైకి ఉంది. మనం ఎలాగో కరువు తీస్తామండి. ఇది ఆది డ్రెస్ ఆల్రెడీ స్టిచ్ చేసి ఉంది కాబట్టి అది పైకి ఉంది. అక్కడికే ఒక మార్క్ పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇలా ఖర్చులతో సహా పెట్టేస్తున్నానండి. ఆ 2 ఇంచెస్ అనేది ఖర్చు కోసం ఉంటుంది.
ఇలా యాస్టీజ్ ఎలా ఉందో అలాగా ఒక మార్క్ అయితే ఫస్ట్ చేసేసుకోండి. ఇక్కడ చూసారా, బ్యాక్ నెక్ పైకి ఉంది, ఫ్రంట్ నెక్ కిందకు ఉంది. ఇది రెడీమేడ్ డ్రెస్ కాబట్టి వాళ్ళు జిప్ ఇచ్చారు కాబట్టి అలా ఉందండి. మనం మామూలుగా స్టిచ్ చేస్తాం కాబట్టి బ్యాక్ నెక్ ఇంకా కొంచెం కిందికి దింపుకుంటున్నాను. అంటే ఫ్రంట్ నెక్ ఎంత ఉందో బ్యాక్ నెక్ అంతా దింపి నేను ఒక హుక్స్ ఇవ్వాలనుకుంటున్నాను. అందుకనేసి అంత లెంత్లో కొంచెం కిందికి దింపుకోవాలి మనం, లేకపోతే పిల్లలకి తల పట్టేసే అవకాశం ఉంటుంది. అందుకనేసి ఇలాగా కొంచెం కిందికి డ్రా చేసుకోండి. ఆ తర్వాత ఇక ఆర్మ్ హోల్ రౌండ్ ఎలా ఉందో అలా డ్రా చేసేసుకోండి. షోల్డర్ ఎంత ఉందో అంతా పెట్టేసుకోండి. ఆ తర్వాత ఎక్స్ట్రా ఖర్చులకి మార్క్ చేసుకొని ఇక మనం అన్నీ మార్క్ చేసుకున్న తర్వాత డ్రెస్ అనేది తీసేయండి. ఇప్పుడు చూడండి, నేను ఫ్రంట్ నెక్ ఎంత ఉందో అంతా డ్రా చేసుకున్నాను కదా, దానికి ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను ఇలాగా. ఆ తర్వాత ఇక్కడికి మనకి డ్రెస్ కుట్టేస్తుంది కదండి, దానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువగా ఇలా మార్క్ చేసుకొని ఈ ఖర్చు పాయింట్ మనం పెట్టుకున్నాం ముందే, దాంట్లోకి ఇలా కలిపేసుకోండి. ఆ తర్వాత 2 ఇంచులు ఖర్చు పెట్టుకోండి. ఆల్రెడీ మనం ఇక్కడి నుంచి ఇలా కరువు తీస్తామండి పైకి, ఎందుకంటే నడుము దగ్గర ఫిట్టింగ్ కరెక్ట్గా రావటానికి. ఇది ఆల్రెడీ రెడీమేడ్ డ్రెస్కి ఉంది కాబట్టి అక్కడికి మనం ఇలాగే మార్క్ చేసేసుకుంటున్నాం. లేదంటే ఈ కర్వ్ అనేది మాత్రం కంపల్సరీ తీయాలి ఒక హాఫ్ ఇంచ్ పైకి. ఇక మనం ఎలా డ్రా చేసుకున్నామో అలాగా కట్ చేసేసుకోవటమే. ఇలా టక్స్లు మాత్రం కంపల్సరీ పెట్టుకోండి. కుట్టుకునేటప్పుడు మనకి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా టక్స్ పెట్టుకుంటే కరెక్ట్గా అక్కడికి వస్తుంది కుట్టే పాయింట్, నడుము అక్కడికి ఉంది అనేది మనకి ఆది డ్రెస్సు మాటి మాటికి తీసుకోకుండా ఇలాగా కట్ చేసుకునేటప్పుడే గుర్తులు పెట్టేసుకుంటే మనకి చాలా ఈజీగా ఉంటుంది కుట్టుకునేటప్పుడు. అలాగే ఈ చిన్నపిల్లలకి అనేది ఒక 10 ఇయర్స్ 12 ఇయర్స్ లోపు పిల్లలకి ఫ్రంట్ లోతు తీయ అవసరం లేదండి. వాళ్ళకి ఫ్రంట్ పైనుంచి కింది వరకు మ్యాక్సిమం సమానంగానే ఉంటుంది. అందువల్ల లోతు తీయ అవసరం లేదు వీళ్ళకి. అలాగే నెక్ కూడా చెప్పాను కదండి, నేను వెనకాల ఒక హుక్స్ వేయబోతున్నాను అనేసి, దానికోసం ఫ్రంట్ బ్యాక్ ఇలాగే కట్ చేసుకోబోతున్నాను. ఇది వాళ్ళు సింపుల్గా కుట్టమన్నారండి ఫ్రాకు, అందుకని నేను ఇంత సింపుల్గా కట్ చేసేస్తున్నాను. అదే మనకి ఏదైనా వెనకాల ఏదైనా మోడల్ పెట్టమంటే మాత్రం మనము ఫ్రంట్ వేరేగా బ్యాక్ వేరేగా కట్ చేసుకోవాలి. మీకు ఎవరికైనా ఆ వీడియో కావాలంటే ఒకసారి నాకు కామెంట్ చేయండి, అది కూడా కుదిరితే పెడతాను నేను. అలాగే ఇప్పుడు కింది పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం ఒకసారి. దానికంటే ముందు ఇది లైనింగ్కి నేను ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేయట్లేదండి. వాళ్ళు హ్యాండ్స్ నార్మల్గా వద్దన్నారు, కానీ మీకోసం నేను హ్యాండ్స్ కూడా ఎలా కట్ చేయాలి అనేది ఒక మార్క్ వేసి చూపిస్తాను మామూలుగా. దానికోసం మనము మిగిలిన లైనింగ్లో రెండవ అంచు వైపున ఫస్ట్ సమానంగా లేకపోతే ఇలాగా సమానంగా కట్ చేసుకోండి. కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేలా కట్ చేసుకోండి. ఆ తర్వాత ఈ ఓపెన్ సంచులు ఉంటాయి కదండి, ఫస్ట్ వీటిని ఇలా మడత వేసుకోవాలన్నమాట. దీనివల్ల మనకి లైనింగ్ అనేది ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. తర్వాత ఈ రెండు ఇలా పట్టేసుకొని దాని కొలత ఎంత ఉందో అంత ఇక్కడ పెట్టేసుకొని కట్ చేసేసుకోవటమే. నేను కట్ చేయట్లేదు, ఊరికే మామూలుగా చూపిస్తున్నాను. 8, 9 సంవత్సరాల పిల్లలకి 4, 4.5 ఇంచుల పొడవు పెడితే సరిపోతుందండి. ఇక వాళ్ళ హ్యాండ్ లూజ్ ఎంత ఉంటే అంత మార్క్ చేసుకొని ఇక ఇక్కడి నుంచి 2 ఇంచెస్ పైకి పెడితే సరిపోతుందండి. వాళ్ళకి హ్యాండ్ అనేది ఈ విధంగా కట్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, ఈ ఖర్చు దగ్గర 2 ఇంచెస్ పెట్టాను. ఈ హ్యాండ్ పొడవు వచ్చేసి 4.5 ఇంచులు పెట్టాను. ఇలా ఒకసారి మార్క్ చేసుకున్నాక ఇది సరిపోయిందో లేదో మీరు ఒకసారి చెక్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు కట్ చేయట్లేదు, నేను ఊరికే మీకు చూపించడం కోసం ఇలా డ్రా చేశాను. మీరు ఇలా చెక్ చేసుకొని చూడండి, ఇంకా ఒక పావు ఇంచు ఎక్స్ట్రాగా ఉంది. ఆ పావు ఇంచుకి ఇలా మార్క్ చేసుకొని అవతలకి ఒక పావు ఇంచు అలా జరిపేసుకోండి. తర్వాత కట్ చేసుకోండి, సరిపోతుంది. నేను హ్యాండ్స్ కట్ చేయట్లేదండి. ఇప్పుడు ఆ లైనింగ్ పీస్తో మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా కట్ చేయాలనేది ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇది వాళ్ళు మనకిచ్చిన మెయిన్ ఫ్యాబ్రిక్. దీన్ని కూడా 4 మడతలు వేసుకోవాలండి ఫస్ట్.
చూడండి, మనకి ఈ వైపున ఇలా మార్క్ వచ్చింది. అలా ఉన్నాయా, ఏమన్నా డ్యామేజెస్ ఉన్నాయా అని ఫస్ట్ ఒకసారి మనం క్లాత్ని చెక్ చేసుకోవాలి. అలాంటి వైపు రాకుండా అడ్జస్ట్ చేసుకుంటూ మనం కట్ చేసుకోవాలండి. వేస్ట్ అవ్వకూడదు. అలాగే ఆ డ్యామేజెస్ ఏమన్నా ఉంటే కూడా అవి అడ్జస్ట్ అయిపోతుండాలి మనకి. అలా ఒకసారి వాళ్ళు ఎలాంటి ఫ్యాబ్రిక్ ఇచ్చినా ఒకసారి మనం చూసుకోవాలి. చూసుకున్న తర్వాతనే మనం కటింగ్ మొదలు పెట్టాలండి. మనం కట్ చేసేసిన తర్వాత డ్యామేజ్ ఆ కటింగ్ లోపలికి వచ్చేసిందంటే వాళ్ళు బాధపడతారు. కుట్టిన తర్వాత మనకి మంచిగా అనుకోరండి, ఇట్లా కుట్టేశారని ఒక పేరు ఉండిపోతుంది. అందుకనేసి ముందే కొంచెం జాగ్రత్తగా చూసుకొని కుట్టుకోవాలి. చూడండి, దీనికి కూడా ఎడ్జెస్ సమానంగా చేసుకోవాలి. ఆ తర్వాత మనం కట్ చేసుకున్న లైనింగ్ ఇలా పెట్టేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండేలా చూసుకుంటూ కట్ చేసేసుకోవటమే. నెక్ మాత్రం నేను తర్వాత కట్ చేసుకుంటానండి కుట్టిన తర్వాత, ఎందుకంటే వాళ్ళు సింపుల్గా కుట్టమన్నారు కాబట్టి దీన్ని నెక్ నేను తిరగదిప్పేస్తాను. అంటే సపరేట్గా మెడ పీసులు వేసి కుట్టకుండా పైన కుట్టేసి వెనక్కి తిరగదిప్పేస్తాను. అప్పుడు మనకి సింపుల్గా ఉంటుంది. ఈ ఎక్స్ట్రా ఉన్నది కూడా కట్ చేసేసుకోండి ఇలాగా, మనకు అవసరం లేదు. లైనింగ్ ఆల్రెడీ కరెక్ట్గా కట్ చేసుకున్నాం కాబట్టి ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ మనకి ఇంకేం అవసరం లేదండి. ఇంత ఒక హాఫ్ ఇంచ్ తేడాతో మొత్తం కట్ చేసేసుకోండి. తర్వాత వచ్చేసి నేను హ్యాండ్స్ లైనింగ్ లేకుండా పెట్టాలనుకుంటున్నానండి. అంటే ఫ్రిల్ హ్యాండ్స్ వస్తాయి కదా, మీకు ఇది నేను స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను, మీకు అప్పుడు ఒక ఐడియా వస్తుంది. కానీ నేను ముందైతే కటింగ్ చూపిస్తున్నాను చూడండి. ఇలాగే 4 మడతల పైనే ఈ వేస్ట్ క్లాత్ అనేది ఇలా కట్ చేసేసి ఇది ఒక 4.5 ఇంచులు 5 ఇంచుల లెంత్లో ఇలా కట్ చేసేసుకుంటున్నాను నేను. ఇలా కట్ చేసుకొని మనము ఇది ఫ్రిల్స్ పెట్టి కుడతాం కదండి, అలా డైరెక్ట్ హ్యాండ్కి కుట్టేయాలనుకుంటున్నాను. దీనికి లైనింగ్ అవసరం లేదు, ఇది డబుల్ లేయర్ పైన వస్తుంది. తర్వాత దీన్ని 2 హ్యాండ్స్కి స్టిచ్ చేయాలి కదండి, అందుకని నేను ఈ జాయింట్ అనేది కట్ చేసుకుంటున్నాను. ఇది ఇలా పక్కన పెట్టేసుకొని మనకి థ్రెడ్స్ వెనకాల కట్టుకోవడానికి థ్రెడ్స్ కావాలి కదండి, దానికోసం ఈ 3.5 ఇంచు లెంత్లో స్ట్రైట్గా ఇలా కట్ చేసేసుకోండి.
నడుం దగ్గర కడతాం కదా, ఆ తాళ్ళు కోసం అనమాట ఇది. ఇంతేనండి. ఇక మెయిన్ ఫ్యాబ్రిక్తో మనకు అవసరం లేదు. మెడపీసులు కూడా వేసే పని లేదండి వీటికి. తర్వాత బాటమ్ ఫ్యాబ్రిక్ కోసం నేను పాలిస్టర్ లైనింగ్ 1 మీటర్ తీసుకున్నానండి. చూడండి, ఈ బాటమ్ ఫ్యాబ్రిక్ కోసం పాలిస్టర్ లైనింగ్ ఇచ్చారు. దీన్ని గట్టి అంచులు ఉంటాయి కదండి, అటువైపు ఇటువైపు, ఆ గట్టి అంచుల వైపు మనకి కట్ చేసి ఇస్తారు. మనం ఒక్కసారి మనకిచ్చిన ఆది డ్రెస్సు పొడవు ఎటుకి సెట్ అవుతుందో, అంటే మరీ లైనింగ్ తక్కువగా కాకుండా లోపల ఒక 4-5 ఇంచెస్ తక్కువ ఉండేలా చూసుకొని మనకి ఎటు వీలుంటే అటు కట్ చేసేసుకోవటమే. ఇట్లా అయినా మిడిల్కి కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇందాక వేసిన మడత వైపు అయినా మిడిల్కి కట్ చేసేసుకోవచ్చు. నాకు ఈ లెంత్లో అయితే సరిపోతుందండి, అందుకని ఇలా అడ్డంగా కట్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే ముందు వైపుకి ఒక పార్ట్ వస్తుంది, వెనక వైపుకి ఒక పార్ట్ వస్తుంది. ఇలా మిడిల్కి కట్ చేసుకుంటే దీనికి మళ్ళీ సపరేట్ కొలత ఏమి ఉండదండి. మనం నడుముకి 13 ఇంచులు పెట్టుకున్నాం కదా, మార్క్ చేసుకున్నాం, కొలుచుకున్నాం కదా ఫస్టే, ఆ 13 ఇంచుల లెంత్లో కుట్టేటప్పుడు మెజర్ చేసుకుంటూ కుట్టుకోవటమే. ఈ లైనింగ్ని ఇలా కట్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. అలాగే వాళ్ళు కింద బాటమ్ కోసం మరో ఫ్యాబ్రిక్ ఇచ్చారండి. ఇది వాళ్ళు కింది వైపు వేయమని ఇచ్చిన ఫ్యాబ్రిక్. దీన్ని కూడా ఒకసారి డ్యామేజ్లు ఉన్నాయా, ఏమన్నా ఫాల్ట్లు ఉన్నాయా అనేది ఒకసారి చూసుకోండి, చెక్ చేసుకోండి. చూడండి, ఇలా వచ్చింది, కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది, ఒక సైడ్లో వైట్ అనేది వచ్చింది. అదంతా అడ్జస్ట్ చేసుకునే ముందు మనకు అసలు ఇచ్చిన ఆది డ్రెస్సు పొడవు ఎంత ఉందనేది ఒకసారి చూసుకోవాలి. ఇలా కొలుచుకున్నప్పుడు నాకు 26 ఇంచెస్ వచ్చిందండి. ఈ 26 కంటే ఒక 4-5 ఇంచెస్ తగ్గినా పర్వాలేదు అని చెప్పారు వాళ్ళు. కాబట్టి మనం మెయిన్ ఫ్యాబ్రిక్లో ఏమైనా ఫాల్ట్లు ఉంటే అవి తగ్గించేసి మనకి 22 మ్యాక్సిమం వచ్చేలాగా చూసుకుందాం. ఇప్పుడు ఈ ఇచ్చిన మెయిన్ ఫ్యాబ్రిక్ని ఒకసారి కొలుద్దాము. దానికి ముందు మనం ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ని 4 అంచులు ఇలా సమానంగా వచ్చేలాగా పట్టుకొని ఆ తర్వాతే కొలుచుకోవాలండి. ఇలా 4 అంచులు సమానంగా పట్టుకొని అప్పుడు మనం కింద ఎడ్జెస్ కూడా కట్ చేసుకోవటానికి వీలుగా వేసుకొని ఇప్పుడు కొలుచుకుందాం మనం.
చూడండి, పైకి కిందికి ఉన్నాయి, వైట్ వచ్చింది. ఇదంతా మనం కట్ చేసేసుకోవాలి. అక్కడ వరకు ఉంది డ్యామేజ్. మనకి లెంత్ అనేది సరిపోతుందా లేదా చూద్దాం. చూడండి, 26.5 వచ్చింది కాబట్టి మనం కట్ చేసేసుకోవచ్చు ఇంతవరకు. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ మనం దీన్ని ఓపెన్ చేసి ఇందాక లైనింగ్ ఎంత ఉందో, లైనింగ్ మనం కట్ చేసుకున్నాం కదండి ఇందాక హాఫ్గా, అలానే దీన్ని కూడా కట్ చేసుకుంటే మనం ముందు పార్ట్ ముందుకి వెనక పార్ట్ వెనక్కి కుట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి దీన్ని కట్ చేసేసుకోండి మధ్యలోకి. ఇంతేనండి, చాలా ఈజీగా మనం బేబీ ఫ్రాకు ఏ సంవత్సరం పిల్లలకైనా వాళ్ళు ఇచ్చిన ఆది డ్రెస్తో చాలా ఈజీగా కట్ చేసి స్టిచ్ చేసేసుకోవచ్చు. నేను ఇది స్టిచ్చింగ్ వీడియో పెడతానండి, మీకు అప్పుడు చాలా క్లియర్గా అర్థమవుతుంది ఎలా సింపుల్గా స్టిచ్ చేయాలనేది కూడా. ఈ సమ్మర్లో ఇలాంటి కాటన్ ఫ్రాక్లు ఎక్కువగా వస్తున్నాయండి, సింపుల్గా కుట్టమనేసి. మీరు కూడా కుట్టుకోవాలంటే ఇలా ఈజీగా ఈ వీడియోని చూసుకుంటూ సింపుల్గా కుట్టేసుకోండి. మీకు ఏదైనా డౌట్లు ఉన్నా అర్థం కాకపోయినా ఒక్కసారి నాకు కామెంట్ చేయండి. నేను ఎక్కడ తప్పుగా చెప్తున్నానో ఒకసారి చూసుకొని నేను మళ్ళీ ఆ తప్పులు చేయకుండా సరి చేసుకుంటూ మీకు నెక్స్ట్ టైం వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ మాత్రం చేయండి ప్లీజ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఇలాగే సపోర్ట్ ఇవ్వండి. కొత్తగా చేస్తున్నాను కదండి, సపోర్ట్ ఇస్తే నేను ఇంకా ఇంకా కొన్ని మంచి వీడియోలు చేయటానికి ట్రై చేస్తాను. మీరు సపోర్ట్ ఇవ్వకపోతే నాకు హుషారు ఉండదు కదండి, మళ్ళీ మళ్ళీ చెయ్యాలి పెట్టాలి అని నాకు కూడా అనిపించదు కదా. అందుకనేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.